సీజనల్ వ్యాధులపై ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే వారికి అవగాహన కల్పించాలని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ సూచించారు. తంగళ్లపల్లి మండలంలోని నేరెళ్ల పిహెచ్సిని ఇన్ఛార్జి కలెక్టర్ సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా వైద్యులు, సిబ్బంది హాజరు రిజిస్టర్, రక్త పరీక్షలు చేసే ల్యాబ్, మందుల గది, ఇతర గదులు, ఆవరణ పరిశీలించారు. వ్యాక్సిన్లు, మందుల నిలుపుపై ఆరా తీశారు. ఎలాంటి సమాచారం లేకుండా విధులకు గైర్హాజరైన ఫార్మసిస్ట్, సూపర్వైజర్లకు షోకస్ నోటీసులు ఇవ్వాలని జిల్లా వైద్యాధికారిని ఆదేశించారు. రోజు ఆసుపత్రికి ఎందరు రోగులు వస్తున్నారు, ఎందరు గర్భిణీలు వైద్య సేవలు పొందుతున్నారని ఆరా తీశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడారు. వైద్యులు, సిబ్బంది నిత్యం అందుబాటులో ఉండాలని, మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ప్రభుత్వ వైద్య సేవలపై అందరికీ అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. సీజనల్ వ్యాధులు, పరిసరాల పరిశుభ్రతపై వివరించాలని తెలిపారు. గర్భిణీలకు క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు.
పాజిటివ్ వచ్చిన ఫోటో తీసుకున్నాం. ఇది ఎవిడెన్స్ లాగా అటాచ్ చేయాలి.
ఫార్మసిస్ట్
Madam.
ఇప్పుడు
ఉంటున్నాం అటు ఇటు సర్కిల్.
ఇవాళకి డేట్ ఏముంది? ఇద్దరికి ఇచ్చారా? ఏమేమి టాబ్లెట్ షార్టేజ్ ఉంది అమ్మా?
మేడం,
మేము ఇండెంట్ పెట్టాము, సిడిఎస్కి రాలేదు అట్లా.
అంటే ఇప్పటి వరకు అయితే ఏం.